మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు. వారితో మాట్లాడదాం. అంకమ్మరావు గారు నమస్కారం సార్.
నమస్తే వల్లి గారు.
అంకమ్మరావు గారు, వాలంటీర్లకు సంబంధించి డెసిషన్ ఎప్పుడు వస్తుందని చెప్పి వాలంటీర్లందరూ వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు 2 ఫస్ట్లు వెళ్ళిపోయినాయి. సచివాలయ ఉద్యోగుల చేత పెన్షన్ల పంపిణీ జరుగుతుంది, డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్స్లో పడుతున్నాయి. అయితే ఒక కీలక నిర్ణయం అంటే ఎన్నికల్లో హామీగా కూడా ఇచ్చారు chandrababu naidu గారు, వాలంటీర్లు ఎవరూ రాజీనామా చేయొద్దు, అప్పుడు రాజకీయం జరుగుతుంది వాలంటీర్ల మీద, మీరెవరు మోసపోవద్దు, రాజీనామా చేయొద్దు, మీ పని మీరు చేసుకోండి, పక్షపాతం ఏ పార్టీ మీద చూపించొద్దు, మీకు మంచి జరుగుతుంది, మేము వస్తే 10,000 చేస్తాం అని చెప్పి ఒక హామీ కూడా ఇచ్చారు. సో అది త్వరగా డెసిషన్ తీసుకుంటే బాగుంటుందని చెప్పి చాలామంది వాలంటీర్లు కోరుకుంటున్నారు. ఏంటి సార్ వాళ్ళ గురించి, వాళ్ళ ఆందోళన గురించి ఏం చెప్తారు?
అంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్లు లేకపోతే ఏ పనులు జరగవనే ఆలోచనకి ysrcp ప్రభుత్వం జనానికి చూపించింది. వాలంటీర్లతో పని లేదు, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అన్ని పనులు సవ్యంగా జరుగుతాయి అని చెప్పని నిన్న జరుగుతున్న పోయిన నెల 1వ తారీఖు కావచ్చు, ఈ నెల 1వ తారీఖు కావచ్చు, ఈరోజే కదా, ఇప్పటికే 70% పింఛన్దారులందరికీ అందినాయి. 1వ తారీఖు నాడు మొరాయించినటువంటి మిషన్లు కూడా ఈరోజు ఇబ్బంది ఏమి లేకుండా, సర్వర్లు డౌన్ కాకుండా చక్కగా వాటి పని అవి చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాయి. నాకు తెలిసి ఈరోజు సాయంత్రానికే 99% పూర్తి అయిపోయిందని నేను భావిస్తున్నాను. పోయినసారి 96% పూర్తయింది. ఈ సంవత్సరం ఈ నెలలో మొత్తం అవన్నీ కూడా పూర్తి అయిపోతాయి.
ఓకే.
ఇక్కడ వాలంటీర్లది విషయానికి వచ్చేసరికి ఆ రోజు 10,000 రూపాయలు ఇస్తామన్నారు. ప్రభుత్వం పరంగా వాళ్ళకి శిక్షణ ఇచ్చి దాని ప్రకారం వాళ్ళకి ఏ ఏ స్థానాలు పంపించాలని చెప్పారు. ఇది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి అందరూ. శిక్షణ ఇస్తాను అన్నారు. ఆ శిక్షణ ఇచ్చి దాంట్లో తర్ఫీదు పొందిన వాళ్ళకి నిస్సందేహంగా వాళ్ళకి వాళ్ళ జీవితానికి భద్రత ఉంటుంది. ఎవరైతే అంటగాగి ఇంకా ysrcp పార్టీకి పనిచేసారో ఎన్నికల్లో వీళ్ళు మాట వినకుండా వాళ్ళందరినీ కూడా గుర్తించడం కూడా జరిగింది. వాళ్ళందరూ మాత్రం తొలగిస్తారు.
అంటే రాజీనామా చేసిన వాళ్ళని తిరిగి తీసుకోరా?
రాజీనామా చేసిన వాళ్ళు కొంతమంది ఒత్తిడి వల్ల చేసిన వాళ్ళు, దాంట్లో అర్హత ఉన్న వాళ్ళు మాత్రం అవకాశాలు ఇస్తారు. అసలు వీళ్ళందరూ కూడా ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ జరుగుతున్న పరిణామాలు చూసుకుంటే ఈ సంవత్సరమే 1,32,000 మంది ఉద్యోగాలు వచ్చే విధంగా పరిశ్రమలు రాబోతున్నాయి. వీటిల్లో ఈ తర్ఫీదు పొందిన వాళ్ళు, ఇందుట్లో నిష్ఠానితులైన వాళ్ళందరినీ కూడా దాంట్లో తీసుకుంటారు. ఆ విధంగానే ప్రణాళికగా ముందుకెళ్తూ ఉంది. రాజీనామా చేసిన వాళ్ళు ఆ రోజు వాళ్ళు చెప్పిన మాటలని చేశారు కదా. కొంతమంది ఒత్తిడికి లోనయ్యారు, కొంతమంది వాళ్ళ భయానికి భయపడిపోయి చేశారు. భయపడ్డ వాళ్ళలో నిజాయితీగా చేసిన వాళ్ళకి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
వాలంటరీ వ్యవస్థ అనేది ఇట్లానే కొనసాగిద్దని అయితే మాత్రం నేను చెప్పను. ఎందుకంటే అవకాశం లేకుండానే జరిగిపోతూ ఉంది. ఇప్పుడు గ్రామానికి 50 ఏళ్ళకు ఒకళ్ళు కాకుండా ఇందుట్లో ఎవరెవరు వాళ్ళ వాళ్ళ విధులు సక్రమంగా నిర్వహించారో వాళ్ళని తీసుకొని వేరే కార్యక్రమాలకు వినియోగిస్తారని అయితే నేను భావిస్తున్నా.
ఓకే.
ఇదే వాలంటీర్ వ్యవస్థతోటి ప్రతి నెల పింఛన్లు ఇప్పియాలి, ఇలాంటి కార్యక్రమం
అంటే ఇప్పుడు వాళ్ళు లేకపోయినా పనులు జరిగిపోతున్నాయి కాబట్టి వాళ్ళ అవసరం ఏముందిలే అని అనుకునే
అవసరం ఏముందని కాదు, వాళ్ళకి అన్యాయం చేయాలనే కోరిక కాదు.
వాళ్ళు చేసినటువంటి అరాచకాలు కూడా కొన్ని ఉన్నాయి కాబట్టి అందరూ కాదు, అందరూ చేస్తే రాష్ట్రం ఇట్లా ఉండదు. ఆ చేసిన వాళ్ళందరినీ గుర్తించేసి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా పక్కన పంపించేసి మిగిలిన వాళ్ళల్లో ఎవరైతే నేను చెప్పినట్టు నైపుణ్యం ఉన్న వాళ్ళందరికీ మంచి అవకాశాలు అయితే ఉంటాయి. ఏదో దీంట్లో చేశారు, ఆ రోజు అవకాశాలు కొద్దీ ఇచ్చారు, వాళ్ళు విద్య లేకపోయినా లేకపోతే నైపుణ్యం లేకపోయినా వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలంటే మాత్రం అయ్యే పని అయితే కాదు. వాళ్ళు వేరే దాన్ని వినియోగించుకుంటారు.
ఓకే.
సచివాలయ వ్యవస్థ ఉంది కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఇప్పుడు అది ఈ సమాంతరంగా పంచాయతీ వ్యవస్థకి విధ్వంసం చేసింది కదా వాలంటరీ వ్యవస్థ అనేది. అంటే ముందు పంచాయతీ వ్యవస్థను పటిష్టం చేస్తూ వాలంటరీ వ్యవస్థను కూడా అంటే ఇట్లా కొనసాగించకుండా వాళ్ళని ఎలా వినియోగించుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఆ అన్యాయం చేసిన వాళ్ళందరినీ నా ఉద్దేశం ప్రకారం అయితే పోలవరం తీసుకెళ్ళాలి. ఆ పోలవరం పనులు సాగుతున్నాయి కదా, అక్కడ నుండి వాళ్ళ చేత పని చేయించాలి.
పోలవరం. <laughs>
లేకపోతే ఇప్పుడు గ్రామానికి సంబంధించి పారిశుద్ధ పనులన్నీ చేయించాలి వాళ్ళ చేత. అప్పుడు కానీ వాళ్ళు చేసిన ఎంత తప్పు వాళ్ళకి అర్థమవుతుంది.
ఓకే. మొన్న 5 సంతకాలు పెట్టినప్పుడు కూడా సార్ స్కిల్ సెన్సెస్ సెంటర్స్ ఏర్పాటు చేస్తామని చెప్పారు.
అవును, గుర్తించమన్నారు కదా దాన్ని. నైపుణ్యం ఉన్న పిల్లలందరినీ బయటకు తీసుకొచ్చేసి ఏవి.
అంటే నైపుణ్య గణన చేయాలి.
అవును, ఇప్పుడు మీకు ఒక కళ ఉంటుందండి, ఆ కళను బయట పెట్టుకోలేరు. ఇప్పుడు ఆ అవకాశం కనుక ఇచ్చారనుకోండి, దానికి సంబంధించిన దాంట్లో మిమ్మల్ని మీలో నైపుణ్యం ఉంటే పలానా చాట నుంచి ప్రభుత్వం చూపించబోతుంది కదా. అందుకే వాళ్ళలోంచి నైపుణ్యాన్ని బయటకు తీయమని ఇది chandrababu naidu గారు, లోకేష్ గారితో పాటు ఇది pawan kalyan గారి యొక్క ఆలోచన కూడా. ఆయన మొట్టమొదటి కూడా ఇదే మాటను ఉదాహరిస్తున్నాడు కాబట్టి వీళ్ళందరిని కూడా ఆ విధంగానే తర్ఫీదు ఇస్తారనేది నేనైతే భావిస్తున్నాను.
ఓకే. ఓకే. దాన్ని ఇంకా
ఆ తర్ఫీదులో శిక్షణలో ఎవరైతే విఫలం చెందుతారో వాళ్ళని పక్కన పెడతారు. తర్ఫీదులో విజయవంతమైన వాళ్ళందరికీ కూడా మంచి మంచి అవకాశాలు ఉంటాయి.
చాలామంది డిగ్రీలు పీజీలు చదివిన వాళ్ళు కూడా సార్ వాలంటీర్ల ఉద్యోగాలకు పరిమితం అయిపోయారు. ఎందుకంటే ఉద్యోగాలు లేవు, ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, ఇవ్వని పరిస్థితి ఉంది.
అవును, ఆ రోజు చెప్పింది ఇలా కాదు కదా, ప్రస్తుతానికి తీసుకుంటున్నాం, తర్వాత మీకు ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణిస్తామంటే కదా వాళ్ళు వెళ్ళింది. తర్వాత వాళ్ళ అవసరాలకు వాళ్ళు ఏంటి, వాళ్ళ ప్రణాళిక బద్ధంగా వాళ్ళ అవసరాలకు ఎలా వినియోగించుకోవాలి, ప్రజల గుట్టుమట్లు ఆస్తుల వివరాలన్నీ తెలుసుకోవడం కోసం మాత్రమే వీళ్ళని వినియోగించారనేది స్పష్టంగా అర్థమైపోయింది ఇప్పుడు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతమంది ఎన్ని ప్రయోగాలు చేసినా ప్రజలంటూ ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఇవన్నీ వాళ్ళ ముందు పనిచేయవు.
ఓకే.
వాళ్ళు ఎవరికైతే తీర్పు ఇవ్వదలుచుకున్నారో, ఎవరినైతే గెలిపించాలనుకున్నారో వాళ్ళనే గెలిపిస్తారనేది దీన్ని బట్టి స్పష్టంగా అర్థమైపోయింది కదా.
అవును. ఇప్పుడు నెక్స్ట్ క్యాబినెట్ సమావేశంలో ఒక డెసిషన్ అయితే వచ్చే అవకాశం ఉందంటారా సార్?
నాకు తెలిసి అక్టోబర్ దాకా దీని గురించి పట్టించుకుంటారని అయితే నేను భావించట్లేదు.
అక్టోబర్ వరకు.
ఈలోపు ఈ పనులు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి పాలక మండలాన్ని నిర్మాణం చేయాలి, వాటిని ప్రకటించాలి. అది ఈ శ్రావణ మాసం వచ్చిన తర్వాత మొదలు పెడతారని భావిస్తున్నారు. అది అన్ని వరుసన 93 మందిని దానికి సంబంధించి పాలక మండలి ప్రకటించాలి కదా. అవి అయిపోయిన తర్వాత మిగిలిన అంశాలకు వెళ్తారని అయితే నేను భావిస్తున్నాను.
టీటీడీ బోర్డు ఇవన్నీ.
అన్నీ అవి అయిపోయిన తర్వాత మిగిలిన అంశాల జోలికి వెళ్తారని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే. అయితే 10,000కు సంబంధించి ఏమంటారు? హామీ అయితే ఇచ్చారు కదా, ఒకవేళ డెసిషన్ తీసుకుంటే
ఇచ్చారు, అది తీసుకుడైతే నేను ఇందా చెప్పినట్టు ముందులో వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించేసి ఎంతమంది ఉంటారో చూసుకొని వాళ్ళందరికీ ఒకవేళ ఉద్యోగాలు రాకపోయినా కూడా వాళ్ళకి ఆ 10,000 ఇచ్చేసి కొనసాగిస్తూ ఆ ఉద్యోగాలు వచ్చేంత వరకు వాళ్ళకి ఈ అంటే సచివాలయంలో కావచ్చు, లేకపోతే ఇట్లాంటి పనులకు కానీ వినియోగించుకుంటారు అయితే నేను భావిస్తున్నాను.
అంటే పంచాయతీరాజ్ వ్యవస్థలో వాళ్ళు భాగస్వామ్యం చేసే విధంగా జాబ్స్.
అంటే దానికి సాంకేతికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. మనం అనుకున్నంత సులువైన ప్రక్రియ కాదు అది.
ఓకే.
ఎందుకంటే రేపొద్దున అలా తీసుకుంటూ ఉంటే వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగులు అవుతారు. ప్రభుత్వాలకి తక్కువ అంటే 18,000 నుంచి మొదలు పెట్టాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, సాంకేతికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటిని అధిగమించాలి అంటే ఈరోజు తొందరపాటు నిర్ణయం తీసుకోకూడదు కదా.
ఓకే.
అందుకనే దీంట్లో సాధ్యాసాధ్యాలు
అంటే వాలంటీర్లుగా చేసిన వాళ్ళలో ఉన్నత చదువులు ఎవరు చదువుకొని ఉన్నారు, ఆ లిస్ట్ అవుట్ చేసుకుని ఏమన్నా ప్రభుత్వానికి పనికొచ్చే విధంగా అట్లా.
అది ఆ ప్రక్రియ మొదలైంది. అందుట్లో ఇందాక నేను చెప్పినట్టు ఆ ప్రభుత్వానికి అంటగాగి సర్వం ప్రభుత్వం కోసం పనిచేసిన వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్షమించరు, వాళ్ళ దీంట్లో కొనసాగించరు. అది మాత్రం వాస్తవం.
అవును.
ఎందుకంటే ఫిర్యాదులు ఉంటాయి కదా గ్రామంలో, ఆ గ్రామంలో వాళ్ళు ప్రజలకు ఇబ్బంది లేని వాళ్ళందరినీ తీసుకుంటారు. దాంట్లో నైపుణ్య శిక్షణ ఇచ్చేసి ఏ ఏ శాఖలో నైపుణ్యం ఉందో వాటికి పంపిస్తారు వాళ్ళని అయితే నాకున్నటువంటి సమాచారం.
సార్, మనం ఎన్నికల ప్రచార సమయంలో కూడా వైసీపీ నాయకులు కొంతమంది బాహాటంగా బెదిరింపులకు దిగిన పరిస్థితి మనం చూసాం. మీరు రాజీనామా చేసి పార్టీ కోసం ప్రచారం చేయండి, మీరు అట్లా చేయకపోతే నెక్స్ట్ వచ్చేది మనమే కాబట్టి మీకు అసలు ఏమీ లేకుండా పోద్దని చెప్పి చాలామంది వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు అందరూ కూడా బెదిరించారు. మనం విజువల్స్లో కూడా చూసాం.
ఇప్పుడు ఆ రోజు వాళ్ళు అట్లా బెదిరించారు. ఇదే వాలంటీర్లు చాలామంది ఆ ఎన్నికల్లో రేపు పొద్దున మీరు ysrcp పార్టీని గెలిపించుకోలేకపోతే ఈ పథకాలన్నీ అయిపోతాయి, మీరు ఇటేస్తారో మాకు తెలిసిద్ది అని చెప్పని ఓటర్లను కూడా బెదిరించారు కదా. ఆ అంశం కూడా పరిగణలోకి తీసుకోవాలిగా.
అవును.
ఆ బెదిరింపులు లొంగని వాళ్ళు కొనసాగారు. కానీ వాళ్ళు కొంత వ్యూహాత్మకంగా దాంట్లోనే అట్టిపెట్టి వాళ్ళని కొనసాగిస్తూ వాళ్ళ చేత బెదిరించిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా.
అవును.
కొన్ని వంద వేల గ్రామాల్లో జరిగినాయి కదా అలా. కాబట్టి వాళ్ళని ఎలా తీసుకుంటారు? వాళ్ళని తీసుకోవాలని మనం ఎలా సమర్థిద్దాం ఈరోజు?
ఓకే.
అలాంటి వాళ్ళ అదే నేను అంటున్నాను, అలాంటి వాళ్ళందరినీ పక్క పెడతారని అయితే నేను భావిస్తున్నాను.
ఇది పెద్ద టాస్కే కదా సార్. ఇప్పుడు ఎవరెవరు ఎవరెవరు వైసీపీకి అంటగాగారు, ఎవరు నిజంగా భయపడిపోయి వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు కాకపోయినా సరే భయపడిపోయి నిజంగా దూరంగా ఉన్నారు.
అందుకే కదా ఆలస్యం అవుతుంది. అవును అవును, 2,63,000 మంది అండి వాలంటరీ వ్యవస్థ.
అవును సార్.
మరి దాన్ని తిరిగి కొనసాగించాలంటే ఆలోచించుకోండి.
అదొక టాస్క్ అది.
కాబట్టి అవన్నీ కూడా ఆలోచిస్తున్నారు, అందుకే ఆలస్యం అవుతుంది.
నిర్ణయం వెలువరించడానికి. ఒకవేళ నిజంగా కనుక వాళ్ళందరిని తొలగిస్తే చాలామందికి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం కదా అని చెప్పని కొనసాగిస్తే మనం ఆ తప్పులకు మనం కూడా వంతపడిన వాళ్ళం అవుతాం కదా.
ఇప్పుడు ఒక పక్క మెగా డిఎస్సి కూడా అమలవుతుంది కాబట్టి ఈ వాలంటీర్లు ఎవరైనా చదువుకున్న వాళ్ళు టీచర్ పోస్టులు కూడా వాళ్ళకి నైపుణ్యం ఉంటే అయిపోతుంది.
అవును
అది కొంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు కొంతమందికి వచ్చేస్తాయి.
అవును, ఆ ప్రక్రియ మొదలవుతుందిలేండి. అదే దాంట్లో ఇందుట్లో చాలామంది కూడా లేవు కాబట్టి.
అంటే గతంలో ప్రభుత్వ ఉద్యోగాలు లేవు కాబట్టి చచ్చినట్టు ఇవి చేసుకుంటూ పోయారు.
అవును అవును అవును. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక క్రమపద్ధతిలో వెళ్తుంది కాబట్టి చూడాలి. ఇప్పుడు చాలా పనులు ఉన్నాయి కదా, వీటినన్నింటినీ పూర్తి చేయించాల్సిన బాధ్యత ఉంది. నిన్నదాకా పనులు లేవు కాబట్టి వీళ్ళు ఖాళీగా ఉన్నారు. ఇప్పుడు ఈ పరిశ్రమలు వస్తున్నాయి, మొదలు పెడుతున్నారు అనుకోండి, వీటికి మనుషులైతే కావాలి కదా,
అవును, పెద్ద పెద్ద కంపెనీలు కూడా వస్తున్నాయంట కదా సార్.
కంపెనీలు కూడా వస్తున్నాయి కదా.
నారా లోకేష్ గారు రెగ్యులర్గా టచ్లోకి వెళ్తున్నారంట.
అవును, జరిగే పరిణామాలన్నీ యువత కోసం వాళ్ళ భవిష్యత్తు కోసమే కదా తీసుకుంటుంది.
అవును,
అది సక్రమ మార్గంలో వెళ్ళే విధంగా వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందజేస్తే ఇంకొంచెం ముందుకెళ్తుంది.
యా, చూద్దాం సార్. వాలంటీర్లు కోరుకుంటున్నారు ఇచ్చిన హామీ నెరవేర్చుకోవాలని చెప్పి. దానికి పెద్ద టాస్క్ మీరు చెప్పినట్టు కనిపిస్తూ ఉంది. అసలైన ఎవరు వాలంటీర్లు ఎవరున్నారు, పార్టీతో అంటకాగిన వాళ్ళు ఎవరున్నారు, ఈ కొంచెం ఈ వేరియేషన్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత వాళ్ళని వాలంటీర్లుగా కాకుండా, అంటే గతంలో ఓన్లీ ప్రభుత్వ పథకాలు ఇంటింటికి తిరిగి ఇవ్వడమే కాకుండా ప్రజలకి ఏది అవసరం, ఏ విభాగంలో ఎవరికి పెడితే బాగుంటుంది, దీన్ని కూడా పూర్తి చేసే ప్రక్రియ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. చూద్దాం ఇక భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుందో. Thank you very much sir.
Me personal interviews మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.